శోభన్ బాబు తన నటనతో పాటు అందంతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. ముఖ్యంగా మహిళా ప్రేక్షకుల్లో ఆయనకు ప్రత్యేక ఆదరణ ఉంది. ఆయన గ్లామర్ పాత్రల్లో మాత్రమే కాకుండా డీ గ్లామర్ రోల్స్లో కూడా అద్భుతంగా మెప్పించారు. విభిన్న పాత్రలు, కుటుంబ కథలు, పౌరాణిక చిత్రాల్లో రాముడు, కృష్ణులు వంటి ఉదాత్తమైన రోల్స్తో ప్రేక్షకులను అలరించారు. ఆయన నటనకు 5 సార్లు నంది అవార్డులు, వరుసగా 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు దక్కాయి. ఇది ఆయన నైపుణ్యానికి నిదర్శనం. సినిమాల్లో తన నటనపై విమర్శలు చెప్పమని అడిగేవారు. ఇది ఆయన గొప్పతనాన్ని చూపిస్తుంది. ఎన్టీఆర్, కృష్ణ లాంటి దిగ్గజాల మధ్య తనకంటూ ప్రత్యేక ప్రేక్షక వర్గాన్ని సృష్టించుకున్నారు. శోభన్ బాబు నటనపై విమర్శలు. శోభన్ బాబు నటనపై ప్రత్యక్ష విమర్శలు తక్కువగా ఉన్నప్పటికీ కొన్ని అంశాలు విమర్శకులు లేవనెత్తారు. కొన్ని చిత్రాల్లో ఆయన పాత్రలు నెగటివ్ షేడ్స్లో ఉండటం, విలన్ తరహాలో కనిపించడం వల్ల కుటుంబ సభ్యులు ఇష్టపడలేదని, ఇది ఆయన ఇమేజ్కు వ్యతిరేకంగా ఉందని విమర్శలు వచ్చాయి. కొందరు అభిప్రాయపడ్డారు. సినిమా ఫంక్షన్లు, ఈవెంట్లకు దూరంగా ఉండటం వల్ల ఇండస్ట్రీలో సామాజిక అనుబంధం తక్కువగా ఉందని విమర్శలు ఎదుర్కొన్నారు. శోభన్ బాబు తన పేరును బలపర్చుకున్న చిత్రం 1973 సంవత్సరంలో వచ్చిన మైనర్ బాబు సినిమా ఒకటి. ఇది ఆయనకు మంచి స్టార్డమ్ తెచ్చిపెట్టి వెండితెర అందగాడు అనే బిరుదును సంపాదించిపెట్టింది. ఈ చిత్రం ఆయన కెరీర్లో మలుపు తిప్పి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. ఈ సినిమాకు పోటీగా సూపర్ స్టార్ కృష్ణ మాయదారి మల్లిగాడు విడుదలై మైనర్ బాబు సినిమాతో పాటుగా వీరవిహారం చేసింది. ఆయన సినీ ప్రస్థానంలో ముందుగా వీరాభిమన్యు అనే చిత్రంతో సోలో హీరోగా మొదటి విజయం సాధించారు. తర్వాత మనుషులు మారాలి అనే చిత్రంతో సిల్వర్ జూబ్లీ హిట్తో హీరోగా స్థిరపడ్డారు. కాని సొగ్గాడుతోనే ఆయన పేరు మరింత బలపడి చరిత్రలో చిరస్థాయి పొందింది. చెల్లెలి కాపురం, మానవుడు దానవుడు వంటి చిత్రాలు కూడా ఆయన ఖ్యాతిని పెంచాయి. కాని సొగ్గాడు ఆయనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చినదిగా పేర్కొనబడుతుంది. శోభన్ బాబు మొత్తం 300కు పైగా చిత్రాల్లో నటించారు. మరియు కుటుంబ కథలు, ప్రేమ కథల్లో ఉదాత్తమైన పాత్రలతో ప్రసిద్ధి చెందారు. ఆయన తన కెరీర్ చివరి దశలో హీరో పాత్రలకే పరిమితమై ఇతర కీలక పాత్రలను తిరస్కరించారు. ఉదాహరణకు అతడు, సుస్వాగతం వంటి చిత్రాల్లోని పాత్రలను. మైనర్ బాబు శ్రీ సారథి అండ్ టీపీఆర్ కంబైన్స్ బ్యానర్పై తాతినేని ప్రకాష్ రావు స్వీయ దర్శకత్వంలో నిర్మించిన తెలుగు సినిమా. శోభన్ బాబు, వాణిశ్రీ జంటగా నటించిన ఈ సాంఘిక సినిమా 1973 సెప్టెంబర్ 7వ తేదీన విడుదలయ్యింది. ఇక కథ విషయానికి వస్తే, తన కొడుకు రాము జీవితంలో ఆకలి, బాధ అనేవి అనుభవించకుండా సుఖంగా వెలగాలనే ఏకైక లక్ష్యంతో రాము తండ్రి రాఘవయ్య అహోరాత్రాలు కష్టపడి ప్రతీ పైసా కూడబెట్టి కొద్ది సంవత్సరాలలోనే లక్షాధికారయ్యాడు. ఒక పెద్ద ఫ్యాక్టరీకి అధిపతి అయ్యాడు. ఈ క్రమంలో కొడుకు జీవితం ఎటు నడుస్తుందో గమనించలేదు.
తండ్రి గారంతో అంతులేని భోగభాగ్యాలతో రాము మైనర్ బాబు అయ్యాడు. ఒకనాడు ఒక హోటల్ యజమానితో తగాదా వచ్చి ఆ హోటల్నే కొని మూసేస్తానని ఛాలెంజ్ చేస్తాడు. ఇంటికొచ్చి తండ్రిని 2 లక్షలు ఇమ్మంటాడు. కొడుకు దురుసుతనానికి రాఘవయ్య బాధపడినా కొడుకు సంతోషం కోసం ఆ డబ్బు ఇవ్వడానికి సిద్ధపడతాడు. రాఘవయ్య ఆప్త స్నేహితుడైన గిరి సమయానికి వచ్చి రాముని ఆ డబ్బును తీసుకోనివ్వకుండా అడ్డుపడతాడు. ఈ తరం కుర్రవాళ్లకి డబ్బు విలువ తెలీదని, పెద్దలు సంపాదించి పెట్టిన డబ్బును విచ్చలివిడిగా ఖర్చు చేయటం ఒకటే తెలుసని విమర్శిస్తాడు. రాము అభిమానం, అహం దెబ్బతింటాయి. ఈ తరం కుర్రాళ్లు ఏమాత్రం అశక్తులు కారని, తలుచుకుంటే వాళ్లూ సంపాదించగలరని, పెద్దవాళ్లకన్నా ఘనకార్యాలనే సాధించగలరని గిరితో సవాల్ చేస్తాడు రాము. కాని గిరిపెట్టిన ఆంక్ష ప్రకారం తన తండ్రి పేరునుగాని డబ్బునుగాని వాడుకోకుండానే తన లక్ష్యాన్ని సాధించి చూపిస్తానని ఛాలెంజ్ చేసి కట్టుబట్టలతో ఇల్లు విడిచి వెళ్ళిపోతాడు. తను ఎంత బ్రతిమాలినా వినిపించుకోకుండా రాము వెళ్ళిపోయేందుకు రాఘవయ్య కుంగిపోతాడు. పిల్లలు ప్రయోజకులు కావాలంటే తమ కాళ్లమీద తాము నిలబడి బ్రతకటం నేర్చుకోవాలని, రాము తీసుకున్న నిర్ణయం సముచితమని రాఘవయ్యకు ధైర్యం చెప్తాడు గిరి. ఎంత తిరిగినా ఏ ఉద్యోగం దొరకక రాము చివరకు ఒక క్వారీలో రాళ్లు కొట్టే కూలీగా చేరాడు. అలవాటులేని ఆ కష్టానికి తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోతాడు. అక్కడే పనిచేస్తున్న లక్ష్మి అతని సేద తీర్చి అన్నం పెడుతుంది. వేరే తేలికైన ఉద్యోగం చూసుకోమని సలహా ఇస్తుంది. కార్మికులకు, మధ్యతరగతి కుటుంబాలకు అప్పులిచ్చి చక్రవడ్డీలు కట్టి వాళ్ల రక్తం తాగే భూపాలయ్య దగ్గర అప్పులు వసూలు చేసే గుమాస్తాగా చేరాడు. తను అనుకోకుండా సహాయం చేసిన అమ్మాయి గీత ఒకప్పుడు తనకు పానగిక్ష పెట్టిన లక్ష్మి కూతురే అని తెలుసుకుంటాడు. ఆమెను తన తల్లిగా, గీతను చెల్లెలిగా చూసుకుంటూ తృప్తిగా కాలం గడుపుతున్నాడు. అదే పేటలో ఉన్న పూసలమ్ముకునే సీతాలు అనే అమ్మాయితో అంతకు ముందే ఏర్పడిన పరిచయం పెరిగి ప్రణయంగా మారింది. భూపాలయ్య కుడిభుజం కోటిగాడు కూలీలపేటల్లో చేస్తున్న అత్యాచారాలను చూడలేక రాము ఒకనాడు ఎదురు తిరిగి వాణ్ణి చిత్తుగా తంతాడు. ఆ కారణంగా భూపాలయ్య రాముని ఉద్యోగంలోంచి తీసేస్తాడు. భూపాలయ్య కాని కొన్నాళ్లలోనే భూపాలయ్య కొడుకైన కుమార్ సాయంతో కారు విడిభాగాలు తయారుచేసే ఫ్యాక్టరీలో ఉద్యోగం సంపాదిస్తాడు. అదే ఫ్యాక్టరీలో గీత కూడా పనిచేస్తోంది. కుమార్ ఆమె ఒకర్నొకరు ప్రేమించుకున్నారు. వాళ్ల పెళ్లి జరగడానికి వీలులేదని భూపాలయ్య ఆంక్ష పెట్టడంతో కుమార్ ఎదురు తిరుగుతాడు. సీతాలు సహాయంతో రాము ఆ భూపాలయ్య కళ్ల ఎదురుగానే కుమార్కు గీతకు పెళ్లి జరిపిస్తాడు. దానితో గోపాలయ్య ఉగ్రుడై రాముని సర్వనాశనం చేస్తానని, సీతాలు బ్రతుకును నేలరాచి మట్టిపాలు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. కార్మికులంతా రాముకి అండగా నిలబడ్డారు. ఈ పోరాటంలో ఎవరు గెలుస్తారు? లక్ష్మి, గీత నిజ జీవితంలో రాముకి ఏమవుతారు? రాఘవయ్య కొడుకు చుట్టూ అల్లుకున్న కలలు ఏమవుతాయి? గిరి ఆశయం నెరవేరుతుందా? మొదలైన ప్రశ్నలకు సమాధానం పతాక సన్నివేశంలో లభిస్తాయి. నటభూషణ శోభన్ బాబు గారి నటన జీవితంలో ఇదొక సూపర్ హిట్ మూవీ.
సూపర్ స్టార్ కృష్ణగారిని హీరోగా వెండితెరకు పరిచయం చేసిన దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు. 1965వ సంవత్సరం తేనె మనసులు చిత్రం ద్వారా కృష్ణని హీరోగా పరిచయం చేసిన ఆదుర్తి సుబ్బారావు వెంటనే తీసిన మరో చిత్రం కన్యామనసులు చిత్రంలో కూడా కృష్ణగారికి హీరోగా అవకాశమిచ్చారు. మొదటి చిత్రంతోనే కృష్ణగారికి మంచి విజయాన్ని అందించిన ఆదుర్తి సుబ్బారావు గారి కాంబినేషన్లో కృష్ణగారు మొత్తం 4 సినిమాలలో హీరోగా నటించారు. ఆ సినిమాలు తేనె మనసులు, కన్యామనసులు, మాయదారి మల్లిగాడు, గాజుల కిష్టయ్య. కన్యామనసులు, గాజుల కిష్టయ్య చిత్రాలు ఆశించినంత విజయం సాధించకపోయినా మొదటి చిత్రం తేనె మనసులు మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. అయితే వీరిద్దరి కాంబినేషన్లో రూపొందిన 4 సినిమాలలో కమర్షియల్గా బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన చిత్రం మాత్రం మాయదారి మల్లిగాడు. 1973వ సంవత్సరం విడుదలైన ఈ చిత్రం ఆ రోజుల్లో ఒక సంచలనం. నటభూషణ్ శోభన్ బాబుగారి మైనర్ బాబు సినిమా అప్పటికే మంచి టాక్తో రన్నవుతోంది. అయినా కూడా మాయదారి మల్లిగాడు ఎక్కడా తగ్గలేదు. అయితే ఈ చిత్రంలో కృష్ణగారు పోషించిన ఊరమాస్ గెటప్పు, ఆయన పలికిన సంభాషణలు పెను సంచలనం సృష్టించాయి. 1973వ సంవత్సరం అక్టోబర్ నెల 5వ తేదీన విడుదలైన ఈ సినిమాలో మంజుల హీరోయిన్గా నటించారు. అంజలిదేవి, నాగభూషణం, పద్మనాభం, జయంతి, మాస్టర్ రాము ఇతర కీలక పాత్రలలో నటించారు. కథామాటలు సత్యానంద్ అందించిన ఈ చిత్రానికి కెవి మహాదేవన్ సంగీత సారథ్యం వహించారు. శ్రీ పద్మాలయ మూవీస్ సమర్పణలో రవి కళామందిర్ పతాకంపై ఆదుర్తి భాస్కర్, ఎంఎస్ ప్రసాద్ నిర్మించిన ఈ చిత్రానికి ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించారు. ఈ సినిమా 33 కేంద్రాలలో 42 థియేటర్లలో విడుదలైంది. కృష్ణగారి ఊరమాస్ గెటప్, అద్భుతమైన నటన, ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వ ప్రతిభ, సత్యానంద్ రాసిన సంభాషణలు ఈ చిత్రానికి సంచలన విజయాన్ని కట్టబెట్టాయి. రచయిత సత్యానంద్ గారికి ఇదే తొలి సినిమా కావడం గమనార్హం. ఆత్రేయ, కొసరాజు రాసిన పాటలకు స్వరబ్రహ్మ కెవి మహాదేవన్ అందించిన సంగీతం ఈ చిత్రంలోని పాటలను ఎవర్గ్రీన్ హిట్స్గా నిలిపాయి. నవ్వుతూ బ్రతకాలిరా తమ్ముడు, మల్లెపందిరి నీడలోన, వస్తా వెల్లొస్తా పాటలు ఇప్పటికీ కూడా మారుమోగిపోతూనే ఉన్నాయి. రికార్డు కలెక్షన్లతో 14 కేంద్రాలలో డైరెక్టుగా 99 రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమాని 50వ రోజు అంటే 1973వ సంవత్సరం నవంబర్ నెల 23వ తేదీన అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన మరపురాని మనిషి చిత్రం విడుదల కోసం 9 కేంద్రాలలో థియేటర్ల నుండి తీసివేయడం జరిగింది. కాబట్టి డైరెక్ట్ 49 రోజులకు ఆ 14 కేంద్రాల్లో ఉన్న ఈ సినిమా డైరెక్ట్ 50 రోజులకు 5 కేంద్రాలకు మిగిలింది. షిఫ్ట్లతో కలిపి మొత్తం 22 కేంద్రాలలో 50 రోజులు ప్రదర్శించబడింది మాయదారి మల్లిగాడు.
ఇక 100 రోజుల విషయానికి వస్తే హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్లో డైరెక్టుగా రెగ్యులర్ ఆటలతో విజయవంతంగా 99 రోజులు ఆడిన ఈ సినిమాని సరిగ్గా 100వ రోజు అంటే 1974వ సంవత్సరం జనవరి నెల 12వ తేదీన విడుదలైన అక్కినేని నాగేశ్వరరావు గారి చిత్రం ప్రేమలు పెళ్లిళ్లు చిత్రం కోసం ఆ థియేటర్ నుండి ఈ సినిమాని తీసివేయడం జరిగింది. ఆ విధంగా మాయదారి మల్లిగాడు హైదరాబాద్లోని సుదర్శన్ థియేటర్లో డైరెక్టుగా 99 రోజులు ప్రదర్శించబడి అమీర్పేట్లోని విజయలక్ష్మి థియేటర్కు షిఫ్ట్ కాబడి ఆ థియేటర్లో 6 రోజులు ప్రదర్శించబడింది. ఆ తర్వాత థియేటర్లు మారి హైదరాబాద్లో షిఫ్ట్లపై 175 రోజులు ప్రదర్శించబడింది మాయదారి మల్లిగాడు. విజయవాడలోని వినోదా థియేటర్లో డైరెక్టుగా 77 రోజులు, విశాఖపట్నంలోని జ్యోతి థియేటర్లో డైరెక్టుగా 63 రోజులు, వరంగల్లోని కాకతీయ పిక్చర్ ప్యాలెస్లో డైరెక్టుగా 62 రోజులు, ఖమ్మంలోని సుందర్ థియేటర్లో డైరెక్టుగా 51 రోజు ప్రదర్శించబడింది మాయదారి మల్లిగాడు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్ నగరాలలో షిఫ్ట్లపై 100 రోజులు ప్రదర్శించబడిన మాయదారి మల్లిగాడు సూపర్ స్టార్ కృష్ణ తన గురువుగారైన ఆదుర్తి సుబ్బారావు గారి కాంబినేషన్లో మరపురాని చిత్రంగా మిగిలిపోయింది. కొసమెరుపులు ఏమిటంటే మాయదారి మల్లిగాడు చిత్రం యొక్క 50వ రోజు విడుదలైన మరపురాని మనిషి, 100వ రోజు విడుదలైన ప్రేమలు పెళ్లిళ్ళు చిత్రాలు అన్నపూర్ణ ఫిలిం డిస్ట్రిబ్యూషన్ ద్వారా విడుదల కావడం, మాయదారి మల్లిగాడు చిత్రం కూడా అదే డిస్ట్రిబ్యూషన్ సంస్థ ద్వారా విడుదల కావడం విశేషం.